Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే 60+ వచ్చిన వాళ్ళు కొన్ని వదిలేయాలి. వదిలేసారా లేదా మీరు చూద్దాం. నేనేం వదిలేసానో చెప్తాను, తర్వాత ఏం వదిలేయాలో కూడా చెప్తాను ఇవాళ వీడియోలోనే. కొంచెం పెద్ద వీడియో అవ్వచ్చు, కానీ స్కిప్ చేయకుండా వినండి. రెండు రెండు పార్ట్లు పెడదాం అనుకుంటాను కానీ ఇక అవ్వట్లేదు రెండు రెండు పార్ట్లు పెట్టడానికి. అందుకని ఏంటంటే ఎడిటింగ్ అది చాలా కష్టం అవుతుంది. నేను కొంచెం ఫంక్షన్స్ బిజీగా తిరుగుతూ మధ్యలో వీడియోలు చేస్తున్నాను కాబట్టి. ఏమిటేమిటి వదిలేయాలి, 60+ వాళ్ళం ఎలా వదిలేయాలి, ఇవన్నీ కూడా నేర్చుకుందాం ఇవాళ. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. చెప్పాను కదా 60+ వాళ్ళం వదిలేయవలసినవి. ఏమిటి వదిలేయాలి? ఎవరికైనా ఒక వ్యక్తికి, ఎవరో మనం పెద్దవాళ్ళం ఇంట్లో ఉంటాము, ఎవరో ఒక వ్యక్తికి చెప్తాము, అలా కాదు నువ్వు ఇలా చెయ్యి, ఏదైనా పని మంచి పని కాదు ఇలా చెయ్యి అని చెప్దామని చెప్తాము. వాళ్ళు వినలేదనుకోండి, వదిలేయండి. అంతేగాని వాళ్ళు పట్టుకుని పీకి పాకం బట్టి నేను చెప్పినట్టు విను అనకండి. అది వదిలేయడం నేర్చుకోండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే పిల్లలు పెరుగుతారు, పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళ జీవితాలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళ జీవితాలు వాళ్ళకి వస్తాయి. అలాంటప్పుడు వాళ్ళకి సలహాలు ఇవ్వడం వదిలేయండి. వాళ్ళ సొంత నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ వెనకబడి సలహాలు ఇవ్వడం వదిలేయండి. తర్వాత పాయింట్ ఏంటంటే మనం 10 మందితో కలుస్తాం. 10 మందిలోని 7గురు 6గురు మనతో కనెక్ట్ అవుతారు. మన నిర్ణయాలు వారి నిర్ణయాలు, మన అభిరుచులు వాళ్ళ అభిరుచులు అవుతాయి. కొంతమంది అవ్వవు, అందరివి అవ్వాలలేదు కదా. అలాంటి వాళ్ళని మనం ఏంటంటే వాళ్ళు మనతో కలవలేదు, మనతో మన మాటగా ఇదవ్వట్లేదు, మనం 6గురు అయ్యాం కదా వినట్లేదని పట్టించుకోకండి. అలాంటి వాళ్ళని మనతో కనెక్ట్ అవ్వని వాళ్ళని మనం వదిలేయాలి. తర్వాత ఏంటంటే ఒక వయసు వచ్చేస్తుంది, కొంత వయసు వచ్చాక మనతో ఎవరైనా కలవడానికి ఇష్టపడరు. అంతేకాదు మన వెనకాతలు ఏవేవో చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళని కూడా వదిలేయండి. తర్వాత కొన్ని కొన్ని ఏమన్నా మంచి చెడు ఏమన్నా జరుగుతాయి. జరిగినప్పుడు మన చేతుల్లో ఏమీ లేదు, మన భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకు తెలియదు. అలాంటప్పుడు ఆందోళన చెందకుండా ఆ విషయాన్ని వదిలేయండి. తర్వాత ఏంటంటే మన కోరికలు పెద్ద పెద్ద ఉంటాయి, కానీ మన సామర్థ్యం తక్కువగా ఉంటుంది. అలాంటి తేడాలు కనిపిస్తాయి కదా, మన కోరికలు పెద్దవి, మనకున్న సామర్థ్యం తక్కువ అని తేడా తెలిసిపోతుంది. అలాంటప్పుడు అలాంటి కోరికల్ని వదిలేయండి. అంతెందుకండి, ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్కలాగా ఉంటుంది, భిన్నం భిన్నంగా ఉంటుంది. ఒకళ్ళ జీవితం ఒకలాగా, ఒకళ్ళ జీవితం అలాగా. అంతేకాదండి, చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక మనిషి ఎత్తుగా చక్కగా తెల్లగా పొడుగ్గా ఎంతో అందంగా ఉంటారు. ఒక మనిషి మీడియంగా ఉంటారు, మనిషి కొంచెం పొట్టిగా కురసగా నల్లగా ఉంటారు. ఇలాంటివన్నీ కూడా పోల్చుకోవడం వదిలేయండి. ఇంకా ఏంటంటే వృద్ధాప్యాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి. ఖర్చులు పెరిగిపోతున్నాయని లావాదేవీల ఖర్చులు, డబ్బుల ఖర్చులు ఇవన్నీ ఆలోచించడం వదిలేసి మీ జీవితాన్ని మీరు సంతోషంగా గడపడం నేర్చుకోండి. అలాంటి ఆలోచనలన్నీ వదిలేయండి.
ఒకవేళ మీకు ఈ సందేశం నచ్చితే స్వీకరించండి, నచ్చలేదా వదిలేయండి, దీన్ని కూడా వదిలేయండి. వృద్ధుడు వ్యర్థుడు కాదండి, ఇంటికి ఈశ్వరుడు. వృద్ధురాలైనా వృద్ధుడైనా కూడా వ్యర్థమైన వాళ్ళు కాదు, ఇంటికి ఈశ్వరుడు లాంటి వాళ్ళు అన్నమాట. ఆ వృద్ధులను ఒక మూల పడేశారనుకోండి, వృద్ధులు వాళ్ళంటే వ్యర్థులు, ఎందుకో పనికిరాని వాళ్ళు. అదే ఇంటి ముందర కూర్చోబెట్టారనుకోండి, ఇంటికి కాపలా కాచే ఈశ్వరులు అవుతారు వాళ్ళు. అంతేకాదండి, బ్రతుకుబాట్లోని ముందుగా ఏం కష్టం వస్తుంది, ఇలా ఇలా చేస్తే ఏం కష్టం వస్తుంది, ఏం సుఖం వస్తుంది, ఇవన్నీ హెచ్చరించే వాళ్ళు ఎవరు? వృద్ధులు. వాళ్ళకి అనుభవం నేర్పిన పాఠాలన్నమాట. వృద్ధుల్ని మీరు రథసారథులుగా గుర్తించారనుకోండి, యువకుల జీవితాలు విజయవంతమవుతాయి. వాళ్ళవన్నీ అనుభవ పాఠాలన్నమాట. వృద్ధుల్ని వదిలేసారనుకోండి, మంచాన పడేశారనుకోండి, వాళ్ళొక బద్ధుడు అవుతారు. అదే వాళ్ళకి చేయూతనిచ్చి మీరు మంచిగా వాళ్ళ మాటలు సలహాలు అయితే వాళ్ళతో చక్కగా సంప్రదిస్తే వాళ్ళొక బుద్ధులు అవుతారు, బుద్ధుడు అవుతారు. వృద్ధుల్ని నిర్లక్ష్యంగా వదిలేస్తే మూడు కాళ్ళ ముసలి వాళ్ళు అవుతారు. వాళ్ళని మీరు చేయూతనిచ్చి గుర్తిస్తే విజయానికి విజయసారథులు అవుతారు వాళ్ళు. అంతేకాదు, ఒకనాటి బాలులే ఈనాటి వృద్ధులు. వాళ్ళు నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నువ్వు పచ్చగా 10 కాలాల పాఠాలని ఉదాత్త హృదయంతో దీవించే వాళ్ళే వృద్ధులండి. అంతేకాదండి, వృద్ధుల్ని పలకరిస్తే చాలు పాలు పొంగినట్టు అలా పొంగిపోతూ మిమ్మల్ని ఇంకా నెత్తి మీద పెట్టుకొని మీ మీద ఇంకా ప్రేమను పెంచుకుంటూ ఉంటారు. అలాంటి వృద్ధుల్ని మీరు మర్యాద ఇవ్వాలండి. తర్వాత ఏంటంటే, వృద్ధులంటే కేవలం జుట్టు పండిపోయిందా, ముసలితనం వచ్చిందా, ఇదొకటే కదండి. వాళ్ళు ఎన్ని విజయాలు సాధించారు, జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు దాటి బయటకు వచ్చారు, ఎంత బాగా బతికారు, ఎంత మంచి పేరు తెచ్చుకున్నారు, ఎంత డబ్బు సంపాదించారు, గౌరవం, సంఘంలో గౌరవం, ఫ్యామిలీలో మంచి మా పేరు ఎలా తెచ్చుకున్నారు, ఇది చూడండి వృద్ధుల్లో మీరు. అంతేగాని స్వార్థంగా ముసలివాళ్ళు అయిపోయారని మూలకు తొయ్యకండి. అందుకనే అంటారండి, వృద్ధుడు వ్యర్థుడు కాదు, ఇంటికి ఈశ్వరుడు అంటారు. అంతే కదండి, వృద్ధులంటే పచ్చగా మెరిసే పండుటాకులు, టపటపటప చప్పుడు చేసే ఎండుటాకులు కాదు వాళ్ళు. అందుకని వాళ్ళు హీనంగా చూడకండి. వాళ్ళ కలలు పండినా పండకపోయినా, వాళ్ళు తలలు పండినా మహాపండితులు. వాళ్ళు కంటి చూపు మందగించవచ్చు, కానీ ముందు చూపు ఎప్పుడూ మందగించదండి వృద్ధులకి. ముందు ఏం జరుగుతుంది, కష్టమా నిష్ఠూరమా, పిల్లలకి కానీ ఎవరికైనా సలహాలు ఇచ్చారంటే ఎంతో ముందు చూపుతో ఇస్తారు. వాళ్ళ ముందు చూపు ఎప్పుడూ మందగించదన్నమాట. వాళ్ళు అలసిపోయింది వాళ్ళ దేహం, కానీ మనస్సు ఎప్పుడూ అలవదు, ఇంకా హుషారుగానే ఉంటుంది మీ ప్రోత్సాహం వల్ల. అందులో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళను మీరు ఎంత గౌరవిస్తే వాళ్ళంత ఇంకా ఇంకా బాగా మీకు మంచి మంచి సలహాలు ఇస్తూ ఇంకా ముందుకు సాగుతూ ఉంటారు.
వాళ్ళు ఎగిరి ఎగిరి అంబరాన్ని అందుకోకపోవచ్చు, కానీ భూమికి ఎప్పుడూ భారం కారండి. వాళ్ళు 60లో 20 కాకపోవచ్చు, 60 ఏళ్ల వాళ్ళు 20 ఏళ్ళ ఉందాం అనుకుంటున్నారు, ఇలాంటి డైలాగులు వదులుతారు కదా, కాకపోవచ్చు. కానీ అవి మనకి అందవు, ఆ ద్రాక్ష పళ్ళు పుల్లన అని అనరు. అందని ద్రాక్షకి అసలు అర్రులు చాచరు వాళ్ళు, చూడరు వాటిని. ఇది మనకు అవసరం లేదు ఈ విషయం, లేదా ఈ పని, ఈ ద్రాక్ష పళ్ళు ఏదో ఇది అనుకొని పక్కకి వెళ్ళిపోతారు తప్ప అర్రులు చాస్తూ అక్కడే కూర్చొని అవతల వాళ్ళని విసిగించరండి వృద్ధులు చాలామంది. అంతేకాదండి, కుందేళ్లాగా పరుగులు తీయలేరు, కానీ తాబేల్లాగా మటుకు మీ అందరికీ అన్నమాట వృద్ధులు యువకులందరికీ కూడా గెలుపు బాట మటుకు చూపించగలరు. ఇందులో ఎటువంటి సందేహం లేదండి. ఎవ్వరి పిల్లల్ని ఎవరూ పాడు చేసుకోరు. తాబేల్లా నడుస్తారు. ముందు వాళ్ళు వయసులో కుందేళ్ళ పరిగెట్టిన వాళ్ళే, కానీ ఇప్పుడు తాబేల్లా నడిచిన ముందు చూపు ఎక్కువ ఉంటుంది, ముందు ఆలోచన ఎక్కువ ఉంటుంది. అవతల వాళ్ళు ఏమైపోతారన్న ఆలోచనతోటి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోని కూడాను వాళ్ళకి విజయం రావాలనే వీళ్ళు మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. అంతే కదండి, చెడుగుడులు ఆడడానికి వాళ్ళకి సత్తా లేకపోవచ్చు, కానీ కూర్చొని చెప్తారు చదరంగంలో ఆటలోని ఎత్తుకు పై ఎత్తు ఎలా వెయ్యాలో అని, నువ్వు జీవితంలో ఎలా గెలవాలో అని, నువ్వు జీవితంలో ముందుకు ఎలా సాగాలి, నువ్వు విజయపదంలో ఎలా ఉండాలి, ఇవన్నీ చెప్తారండి వాళ్ళు. వాళ్ళు బతికి ఉండడానికి ఎక్కువ టైం లేదని తెలుసును, కానీ బతికున్నంతకాలం కూడా ఆ టైంనంతా మీకోసం వినియోగించడానికి వాళ్ళు ఎప్పుడూ ఆలోచించరు, వెనకంజ వేయరు. మీకు మంచి మంచి సలహాలు ఇస్తూ మీరు ఇంకా ముందు బాటలోని విజయ బాటలో వెళ్ళడానికి ఎంతో సలహా సహకారాలు చేస్తూ సహాయం చేస్తూ ఉంటారండి. అంతేకాదు, కొన్ని కొన్ని పూలు చూడండి, మల్లెపూలు అలాంటివి కొంచెం వాడిపోయినా కొన్నాళ్ళు సౌరభాలు, మంచి సౌరభాలు అంటే మంచి మంచి వాసనలు వస్తూనే ఉంటాయి. అలాగే వృద్ధులు కూడానండి, వృద్ధులు అయిపోయాం మేము ఇంకా బతికుంటామని కాదు, ఉన్నంతకాలం కూడా మీ జీవితము 3 పూలు 6 కాయలుగాను బాగా ప్రజ్వరిల్లి చాలా అందంగా సంతోషంగా హాయిగా ఉన్నారు వీళ్ళు అనే మనశ్శాంతి కలిగి ఉంటారు. మనశ్శాంతి మీకు కూడా కలిగిస్తారు వాళ్ళు చెప్పే మంచి మంచి మాటలతోటి. అంతే కదండి, రాలిపోయే పూలమే కానీ మీ జీవితంలో మటుకు కాంతిపుంజాలు వెలిగిస్తూ ఉంటారు. వృద్ధులంటే కేవలం వృద్ధుల్ని చాలా చిన్న చూపు చూస్తారు, కానీ వాళ్ళ సలహాలు సంప్రదాయాలు తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు షైన్ అవుతారండి. ప్రతి ఒక్కళ్ళు విజయబాట వైపు వెళ్తారు, ప్రతి ఒక్కళ్ళు మంచి ఉన్నత స్థాయికి వెళ్తారు. వాళ్ళ ఎప్పుడు ఇప్పుడు వృద్ధులు మీకు తల్లిదండ్రులు లేకపోవచ్చు, అత్తమామలు లేకపోవచ్చు, కానీ వాళ్ళు చెప్పిన మాటలు గుర్తెచ్చుకొని రిపీట్ చేసుకొని మీరు ఆ సలహాలు అవి పాటించండి, ఎంత బాగుంటుందో అని, మీ జీవితం ఎంత బాగుంటుందో మీకే తేడా తెలుస్తుంది. అవి పాటించి చూసిన తర్వాత మీకు తెలుస్తుంది. వృద్ధులు వీళ్ళెందుకు పనికిరారని వాళ్ళకి మూలని ఒక సామాను గదిలో ఒక మంచం వేసి పడుకోబెట్టడం, ఓ అనాథాశ్రమంలో పడేయడం కాదండి. లేకపోతే వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా నిర్లక్ష్యంగా మాట్లాడడం, వాళ్ళ మీద వ్యతిరేకతగా మాట్లాడడం చేయడం కాదు.
ఇవన్నీ నేను చెప్పినవన్నీ వినండి, చేయండి. ముందు వృద్ధులు ఏం వదిలేయాలో చెప్పాను కదా, తర్వాత వృద్ధులతో అందరూ ఎలా ఉండాలి, వృద్ధులు ఉంటే ఏమిటి లాభాలో కూడా చెప్పాను. ఈ రెండు విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే పొడుపు కథకి. నిన్న అడిగాను కదండి పొడుపు కదా, మా ఇంటి మిరప చెట్టు మీకు కనిపిస్తుంది నాకు కదా బొట్టు. చాలామంది ఫుల్ అందరూ కరెక్టే పెట్టారండి, చాలా చాలా thanks పెట్టిన వాళ్ళు. ఇవాళ కూడాను చాలా మంచిది అడుగుతున్నాను. మా ఇంటి గుండ్రాయి సంతకు వెళ్ళింది, ఏమిటో అది చెప్పండి చూద్దాం. ఇది కూడా అందరూ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనే ఉండేది, వాడేది. అది కూడా హింట్ ఇస్తున్నాను కదా, నిన్న మొన్న ఇచ్చినట్టు ఇవాళ కూడాను. మా ఇంటి గుండ్రాయి సంతకు వెళ్ళింది, ఏమిటో అది చెప్పుకొని చూద్దాం, ఓకేనా? వృద్ధుల గురించి 60+ వాళ్ళు ఎలా ఏ వదిలేయాలో చెప్పాను, వాళ్ళు ఏం చేస్తే మీరు యాక్సెప్ట్ చేయాలో కూడా చెప్పాను. అవన్నీ కూడా స్కిప్ చేయకుండా అవన్నీ ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.